నమస్తే అందరికీ, welcome to Anjalihappyvlogs. ఈరోజు బోనాల పండుగ vlog మొత్తం మా పోరలే చేశారనమాట. అన్న చెల్లెలు ఇద్దరు కలిసి మొత్తం వీడియోలు తీసిరో చెప్తారు వినండి.
చూడండి గైస్, మా నాన్న బిజీ ఉంది. ఇప్పుడు ఒక బోట్ అంతా కడిగింది, మళ్ళీ అంత సామాన్లు అన్నీ క్లీన్ చేసి పెడుతుంది. రండి గాయస్, బయటికి పోదాము. మా అమ్మ వాళ్ళు ఏం చేస్తారని. అట్నే మా అమ్మల కాడ ఉంది, ఏమో చేస్తుంది. మా అమ్మ వంట చేస్తుంది, మా అత్త కూర్చొని మాట్లాడుతుంది. అత్త అంటే సప్పి అని పిలుస్తా, మా సప్పి కట్టిన ఇష్టము.
మటన్ చూపించాలా? మటన్ కింద దాకా మా పప్పు ఎప్పుడు పిచ్చిదాన్ని లెక్క ఉంటుంది. భగవాన్ అని చూపి, భగవాన్ అటు నుంచి రా, అక్కడ రాపో, ఇటు ఇటు చూపి దగ్గరికి.
ఫస్ట్ ఒక టెంపుల్కి వచ్చినాం. లొకేషన్ చూడండి ఎంత బాగుందో. పికాక్ సౌండ్ కూడా వినబడింది మాకు. ఇంకో బోనంకి అయితే పోనీకి రెడీ ఉన్నాము.
చూడండి గైస్ ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
తెలంగాణ ఆచారం అంటే అందరు పెద్ద పెద్ద ముత్తైదులు
నిలబడతా, నిలబడతా. చల్లగా బతుకు. నిలబడు, నిలబడు.
గిట్లే కాలు మొక్కుడు.
మంచిగానే ఉంది. నిలబడు, అటు నిలబడు, అటు అయిపోయి.
అందరు ఇటు.
ఇంకా నెక్స్ట్ టెంపుల్ వెళ్తాం ఇక. అమ్మ బోనం ఎత్తుకుంటుంది. లొకేషన్ చూడండి గైస్ ఎంత బాగుందో. టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. చూడండి గైస్ మా గ్యాంగ్ ఎంత ఎంజాయ్ చేసినామో. చూడండి గైస్ మా బామ్మర్ది ఇంకా అటు తిరిగి చూస్తుండు. బామ్మర్ది ఇంకా లేవుడు చూడు. దెబ్బకే నా భయంకి నా సైడ్ తిరిగిండు. అమ్మ వాళ్ళ ఎక్కడ మంచిగా కూల్ డ్రింక్ తాగుతుర్రు.
దీని గురించి మాత్రం మా వాడు చెప్పాడు, ఎందుకంటే సిగ్గు అవుతుంది మరదల గురించి చెప్పనీకి. ఇది మా అన్న బిడ్డే, యానిమల్ సినిమాలో డ్యాన్స్ చేస్తా అని చెప్పి కూల్ డ్రింక్ పోసుకొని కొని చేస్తుంది. ఎంత ముద్దు చేస్తుంది కదా, ముద్దు వస్తుంది పోరలు ఏం చేసినా కూడా.
నా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా చెల్లె బ్లాగ్ చూడండి.
Hi friends, welcome to my channel. Subscribe. ఏం ఛానల్ అంటే మా పెద్ద మమ్మీ ఛానల్. నేను ఏం చేస్తున్నానంటే ఇవాళ మా ఇంటికాడ బోనాల పండుగ.
కాదు వంటరంట.
ఇగో ఇది పెరుగు, ఇగో ఇది పరమన్నం,
ఇగో ఇదేంటిది? రైట్. గాడేమున్నాయి? మూత పట్టుకొని దియ్యి.
ఇది నిమ్మకాయ, నిమ్మకాయ,
మూత ఇట్లా అని తీసి. అదేం కర్రీ? చికెనా?
Chicken curry.
మటన్
ఇదేనా?
మటన్ కర్రీ
అలా చూపి.
కొత్తగా అనిపించింది.
అగో
ఇగో పూరీలు ఆఖరి.
ఏమొద్దులే, అట్లా అని అట్లా చూపి.
బొడ్డు చారు చూపిస్తావా? ఓ పాపం దానికి అంత ఇంట్రెస్ట్.
బోటి చారు మా అత్తయ్య చేసింది అని.
ఇది మాత్రం మా అత్త చేసింది, మేము అస్సలు తినలేదు.
ఇది మాత్రం అత్తయ్య చేసింది,
మా అత్త మేము తినలే.
ఏంటిది అది?
మేము తినలేము.
ఇవన్నీ ఎవరు వేసిరే వంటలు?
మా పెద్ద మమ్మీ.
ఇట్రా రైస్ చూపిస్తావా?
ఇగో రైస్, బగారా రైస్.
వాళ్ళని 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 చూపిస్తా.
ఇగో మా అన్నలు,
కోతులు. ఈమె మా ఆడబిడ్డే, మా చేతుల వాళ్ళ ఆడబిడ్డే.
ఇగో మా అక్క,
అలా బావ లోపల పడుకున్నాడు ఫ్రెండ్స్. ఈమె మా అత్తయ్య, యంగ్ సంతూరు అత్తయ్య, మా చేతుల వాళ్ళ అత్తయ్యనే ఫ్యూచర్. ఇది మా నాని. హాయ్ అంటే చెప్పు.
హాయ్ హాయ్ నాని.
ఏ అమ్మమ్మ రుద్రగానల మమ్మీ, ఇది పిన్ని రుద్రగానల అక్క. ఇది ఎవరు?
మా అమ్మ.
చేత్ర వాళ్ళ మమ్మీ.
అమ్మ.
అందరం తిని కూర్చున్నాము. ఇక ఆ కోతులు ఆట ఆడుతురు. అట్లా మా ఇంటి దగ్గర మంచి చెట్టు ఉంది ఫ్రెండ్స్. చెప్పు ఎంత బాగుంది కదా మన చెట్టు. ఫ్లవర్స్ చూపిద్దామా?
చెప్పలేదు కదా.
అది పైన ఫ్రెండ్స్ ఉన్నారు. అగో
ఎంత మంది.
ఏ ఏంద్రా ఇది?
నీకు అర్థం కాదు మమ్మీ.
ఏంది?
ఇది ఎక్స్ప్రెస్ బస్. ఎక్స్ప్రెస్ బస్ ప్యాసింజర్ ఎక్కువ ఎక్కువ.
ఏడికోతురా? ఏడికోతురు బస్ ఎక్కి?
హైదరాబాద్ టు బెంగళూరు.
నువ్వు అయ్యా రన్నింగ్ బస్సు దుంకిండు నేనా?
అరే ప్యాసింజర్ ఎక్కువ నువ్వు.
రన్నింగ్ బస్సు దుంకిండు.
ఆయన దుంకుతాడు అట్లనే.
ఆవురా, బస్సు స్టార్ట్ చేయకముందుకే ఊతురేమ్రా.
పట్టుకురా.
అరే నేను స్పెషల్ సీట్ ఆరా మోహన్ గాంధీ అగో.
ఓన్లీ 10,000. పైసలు ఎక్స్ట్రా కట్టి స్టార్ట్ చేస్తున్నా, అందరూ ఎక్కిరా?
మోను
గాలికి ఎగిరిపోతాడు ముందే. గాలికి ఎగిరిపోతాడు.
బస్సులో ఎక్కినావా నువ్వు?
గట్టి ఎక్కి.
విఐపి సీటా? పట్టుకో మరి, స్టార్ట్ అవుతుందంట బస్సు.
స్టార్ట్ అయింది. ఓ, స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్.
అరే టర్నింగ్ అంతగానే ఉండేరా, రౌండ్ అందరు ఒకసారి ఎట్లా అనాలి, వాళ్ళందరూ ఒకసారి ఎట్లా అనాలి. 1 2 3 గో అనాలి. రౌండ్ రైట్ లెఫ్ట్ చెప్పాలి ఇప్పుడు.
చెప్తున్నా. 3 2 1 start. Right left.
ముందు గుద్దుకోవాలిరా, ముందు గుద్దుకోవాలి దమ్మని.
నైట్ వరకు ఫుల్ ఎంజాయ్ చేసిన పోరలు అయితే. ఈరోజు బ్లాగ్ అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.